హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఎప్పట్లాగానే ఏడెనిమిది మిర్చి రకాలు, మిర్చి రకాలతో పాటు ఆ క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో ఒకసారి చూడండి. రైతు సోదరులు, రైతు సోదరుల కోసం మీకు అవగాహన కోసమే వీడియో తీసాం. వీడియో ద్వారా ఆ రకానికి ఉన్న క్వాలిటీ ఎలాగుంది, ఆ ధర కూడా ఏ విధంగా జరిగింది అనేది మీకు వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో అయితే పూర్తిగా చూడండి. రోజుకు ఒక ఎనిమిది తొమ్మిది రకాలు తీయడం జరిగింది. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. తేజ మిర్చి క్వాలిటీ ప్రకారంగా మీరు గాన గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదిహేడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. హైయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే డీలక్స్ క్వాలిటీ టాప్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వేలే ఈరోజు మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదిహేడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. డీలక్స్ మిర్చి, డీలక్స్ అండి క్వాలిటీ పరంగా. సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అనేది వేరు, డీలక్స్ వేరు. ఎక్సార్డినరీలు అవి అంటాం, అవి టాప్ రేట్లో పడతాయి. ఈ three four one deluxe quality మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు అమ్మకం జరిగిందండి. మార్కెట్ అయితే స్టడీయే కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అంతగా మార్కెట్లో ఈ రేట్లకి అయితే రైతులు అమ్ముకోదలుచుకోలేదు. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. Three thirty four best quality, best quality మిర్చి అండి. ఈ త్రీ థర్టీ ఫోర్ మీరు చూసే రకం బెస్ట్ క్వాలిటీ మిర్చి వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ అయితే పదహారు, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంది. కొంచెం సేల్స్ ప్రకారంగా three thirty four super ten sales ఉంది డీలక్స్ క్వాలిటీలకి. మీరు చూస్తుంది షార్క్, షార్క్ మిర్చి అండి. రకం వచ్చేసి షార్కు, క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది షార్కు. టోటల్గా అయితే అన్ని మిర్చి రకాలు కూడా పోయిన వారం మార్కెట్ ధరలే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీలు కనపడతలేదండి, బెస్ట్ వాళ్ళకి అయితే కనపడ్డాయి. కానీ రోమి టూ సిక్స్ మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైనా రంగు ఉంది. మీడియానికి సైజు తక్కువ ఉంటుంది, రంగు తక్కువ ఉంటుంది. మీడియం బెస్ట్ కనుక సైజు తక్కువ రంగు ఉంది. వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగినాయి రోమి టూ సిక్స్. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి.
సైజు ఉంది, రంగు ఉంది, కానీ అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల కొంచెం తలపరకాయలు తగులుతున్నాయండి. బెస్ట్ ప్లస్ అంటే బెస్ట్ ప్లస్ అంటే లెక్క అయితే డీలక్స్ కింద అనుకోవచ్చు, సూపర్ అయితే కాదు. బెస్ట్ ప్లస్ అంటేనే కొంచెం డీలక్స్ టైపు. పదమూడు వేల రూపాయల అమ్మకం జరిగిందండి మార్కెట్లో ఈరోజు సింజెంటా బ్యాడ్కి. కొంచెం సేల్స్ పరంగా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ఉందండి. అడుగుతున్నారు వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చినే అడుగుతున్నారు. మీరు చూస్తుంది ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి మీడియం బెస్ట్. చూడండి, సైజు తక్కువ, కొంచెం రంగు కూడా గోల్డ్ టైప్ కాకుండా ఎల్లో అంటే పసుపు కలర్ బాగా ఉంటే కనుక సేల్స్ బాగానే ఉండదు. పదమూడు వేలు జరిగిందండి మీడియం బెస్ట్ ఎల్లో మిర్చి ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఎల్లో మిర్చి డీలక్స్ మార్కెట్లో పెద్దగా పెడతలేదు, సేల్స్ కూడా అనుకున్నంత ఉండదు. మీరు చూస్తుంది ఆరుమూరు తాలు, ఆరుమూరు తాలండి. తాలు మిర్చి ధర చూసుకుంటే ఆరు వేల రూపాయలు జరిగింది. అక్కడక్కడ కాటికాయ తగులుతుంది, మీకు కనబడుతూనే ఉండే. కొంచెం రంగున్న కాటికాయ తగలటం వల్ల ఆరు వేలు. హయ్యెస్ట్ రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయల దాకా జరుగుతున్నాయిలే కానీ ఈ బెస్ట్ తాలు అనుకోవటమే ఆరుమూరు తాలు ఇవ్వండి. రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.